యర్రగొండపాలెం పంచాయతీ పరిధిలోని ప్రధాన రహదారుల డివైడర్లో నాటిన కాన్ఫోరస్ మొక్కల నరికివేత పూర్తయింది. ఈ మొక్కలు శ్వాసకోశ వ్యాధులకు కారణమవుతున్నాయని నిపుణులు గుర్తించడంతో పంచాయతీ అధికారులు వాటిని తొలగించే చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. ఎంతో గుబురుగా, ఏపుగా, ఆకర్షణీయంగా పెరిగే ఈ మొక్కలు విషతుల్యమైనవని గతంలో చాలా మందికి తెలియలేదు. విషయం వెలుగులోకి వచ్చిన అనంతరం వాటిని తొలగించాల్సిన అవసరం ఏర్పడింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి అధికారులు లక్షల రూపాయలు వెచ్చించి ఈ మొక్కలను తెప్పించి పట్న రహదారి డివైడర్ల మధ్యలో నాటించారు. కాలక్రమేణా అవి పెద్ద చెట్లుగా మారి విస్తరించాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా కానోకార్పస్ మొక్కలను తొలగించాలని జీవో విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే గత రెండేళ్లుగా ఆ ఆదేశాలను పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడంతో విషతుల్యపు మొక్కల తొలగింపు ప్రక్రియ ఆశించిన స్థాయిలో జరగలేదన్న విమర్శలు ఉన్నాయి. యర్రగొండపాలెం పట్టణంలో రహదారి డివైడర్లతో పాటు పాఠశాలలు, దేవాలయాలు తదితర ప్రాంతాల్లో ఈ చెట్లు విస్తరించి ఉండడంతో పంచాయతీ వాటి తొలగింపునకు తాజాగా పూనుకుంది. ఒకప్పుడు లక్షలు వెచ్చించి దాటిన పంచాయతీనే ఇప్పుడు మళ్లీ లక్షలు ఖర్చు చేసి వాటిని తొలగించడం పట్టణ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. పంచాయతీ సిబ్బంది ద్వారా మొక్కలను నరికివేసినప్పటికీ డివైడర్లో మొద్దులు మిగిలిపోవడంతో మళ్లీ మొలకెత్తే అవకాశం ఉండడంతో జేసీబీ యంత్రాల సహాయంతో వేర్లతో సహా పూర్తిగా తొలగించే పనులు గత వారం రోజులుగా కొనసాగుతున్నాయి. ఈ పరిణామాలను గమనిస్తున్న పట్టణ ప్రజలు ప్రజల మౌలిక సదుపాయాలకు ఖర్చు చేయాల్సిన నిధులను ఇలా వృధా చేస్తున్నారని విమర్శిస్తున్నారు. ఈ పరిస్థితిని పనిలేని నాయి బ్రాహ్మణుడు అనే సామెతతో పోలుస్తూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే పర్యావరణ ప్రేమికులు మాత్రం ఇకనైనా పంచాయతీ అధికారులు ప్రజా ఆరోగ్యానికి హానికరం కాని ఆరోగ్యకరమైన నీడనిచ్చే మొక్కలను నాటాలని కోరుతున్నారు.